ఈ ఆకు అయితే ఎంతమందికి ఇష్టమో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే మంచి ఆకుకూర ఫ్రై అయితే చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేను ఆకు అయితేను చూడండి, పురుగు గడపట్ల బాగుంది ఆకు,
పురుగు పట్ల ఆక్య
ఫ్రెష్గా ఉంది ఆకు అయితే. ఇదేను నేను చెప్పిన ఆకుకూర అయితే తెల్ల గలిజేరు అనమాట. ఇది నాసర జంజాకు అని కూడా అంటారు.
tellagalijeru అని అని చెప్పని అంటారు. ఇదంతా కనిపిస్తుండేదంతా ఇదే
తెల్లది మాత్రమే కోసుకుంటుండ, తెల్లదే.
తెల్లదవరికేనా?
ఎర్ర ఎర్రది కూడా రెండు కలిసి ఉన్నాయి ఆకు,
రెండు ఉన్నాయి. ఈరోజు అచ్చం తెల్లదవరికి రెండు రకాలు రెండు రకాల ఆకులు ఉన్నాయి ఈడ.
రెండు రెండు కలిసి ఉంటాయి అన్నమాట ఎక్కడైనా. శరీరానికి మేలు చేసే ఆకుకూర అన్నమాట. అట్లా ఫ్రెష్గా ఉంది ఆకుకూర,
పురుగు పట్టలేదంట.
నీట్గా ఉంది ఆకుకూర.
సరే కొయ్యైతే త్వర త్వరగా కోస్తే కదా, ఆకు రెడీ చేస్తే కదా గబగబాలా తినాలనిపిస్తుంది. ఆకుకూర ఆకు తింటే రక్తం పడుతుంది, రక్త పుష్టి మెరుగుపరుస్తుంది. రక్తం పట్టడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల ఎప్పుడైనా సరే ఆకుకూర తింటేనే బాగుంటుంది పర్ఫెక్ట్గా.
ఏ ఇంటికి పోయి శుద్ధంగా వలుసుకోవాలన్నమాట.
ఇంటికి పోయి శుద్ధంగా కొలుసుకోవాలా. ఇల్లు ఎన్నో కిలోమీటర్లు కాదు కనిపించేది ఇల్లు.
ఎండ కావాలి ఎడా
ఎండగా ఉంది ఈడ, అందువల్ల కనిపించేది ఇల్లు. ఇది తోట. ఏం తోట ఇదే?
గలిజేరు తోట.
గల్జేరు తోట అన్నమాట ఇది. గల్జేరు తోటలో ఆకు కోస్తాను.
ఆకైతే కోసుకొని వచ్చేసాను. వీటినైతే సన్నగా వలుసుకోవాలన్నమాట, చిన్న ముక్కలు ముక్కలుగా. అంటే ఫ్రైకి కదా, అందువల్ల చిన్న ముక్కలు ఇట్లా వలుసుకోవాలన్నమాట. వలుసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆకైతే బాగుంది, నీట్గా బాగుంది ఆకు.
ఆకు చాలా దూరం నుంచి కోసుకొని వచ్చినట్టుండవు.
అది వర్షానికి బాగా దున్నేశారు మొన్న దాని స్థలం, బాగా విత్తనాలు రాలిపోయి బాగా మలిసిపోయింది.
అది ఏరే వాళ్ళ ప్లాటు, మాది కాదు అది.
ఫ్రెష్గా బాగా అల్లుకోపోయింది.
ఆడ సదరం చేయటం వల్ల ఆడ చెట్లు మరుగైపోయింది బాగా. పొదలు అన్నీ ఉన్నాయి, అన్నీ తీసేసి సదరం చేసేసారు అక్కడ. అప్పుడు మలిచిపోయినాయి.
అంతకుముందు కాడ ఉన్నాయి అనమాట. ఇప్పుడు సద్రం మీద బాగా వచ్చేసింది, పరుసుకోపోయింది ఆకు, ఎర్రది తెల్లది మొత్తం వచ్చేసింది. సన్నగా పొలిసేసుకొని నీట్గా నాలుగైదు సార్లు గుంజుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. గుంజేసిన ఒకసారి
ఏం చేసిన మళ్ళీ ఇప్పుడు కొనుక్కున్నాక
నీళ్ళు దిగిపోతాయి అన్నమాట దీంట్లో వేసుకుంటే జల్లెట్లో.
నీళ్ళు దిగిపోతాయంట. యాకు అట్టే వేసేస్తా.
ఆయిల్ అయితే పోసుకుంటుండ. నూనె అయితే ఏడయింది, ఆవాలు వేసుకుంటుండ. దంచి పెట్టుకున్న తెల్లగడ్డపాయలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు దోరగా వేయించుకోవాలి పప్పులన్నీ. ఎండుమిరపకాయలు గుంజు పెట్టుకున్న ఆకు అయితే ఇందులో వేసుకుంటుండ. ఉడికే లోపల కొంచెం అవుతుంది ఆకు. ఇప్పుడు పైకుల్ల ఆక కాసేపటికి చూడు కొంచెం అయిపోతుంది ఆకు. కల్లుప్పు అయితే వేసుకుంటుండ. ఇప్పుడు ఉప్పు వేస్తుల్లా నీళ్ళు ఊరిపోతాయి ఆకులో.
నీళ్ళు ఉప్పు వేసిన తర్వాత నీళ్ళు ఊరుతాయి. నీళ్ళు ఊరిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఇమికిపోయిన దాకా వాడుకోవాలి. ఏం ఆకు అంత అయిపోయింది మరి.
వాడే లోపల అంతే అవుతుంది ఆకు. నీళ్ళైతే ఎమికిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటా దాంట్లో. పసుపు కొంచెం, ఇదైతే దంచి పెట్టుకున్న పొడి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేసి తెల్లగడ్డ వేసి దంచి పెట్టుకున్నాను అన్నమాట పొడి. ఇప్పుడైతే ఆకులో వేసేస్తున్నా.
మిరప్పొడి దంచి ఆమె వేసామన్నమాట.
పచ్చిది.
పచ్చిది దంచి కొట్టి వేస్తే బాగుంటుంది.
కారం బాగా పట్టేటట్టు బాగా కలబెట్టుకోవాలి, వేయించుకోవాలి బాగా.
కారం బాగానే పడింది,
పడింది, సరిపోయింది కారం.
సరిపోందా? ఇండ్ల పక్క మలిసే ఉంటుంది అన్నమాట ఆకు. అయ్యే
కొంతమందికి తెలుస్తుంటుంది, కొంతమందికి తెలియట్లే. మన చూడు పనికి పోయినప్పుడు ఈ ఆకు తింటారా తినరా అని అడిగి కోసుకున్నారు వాళ్ళు. భయం వేసింది వాళ్ళకి, తినొచ్చు తినకూడదు ఈ ఆకు అని.
అంతకుముందంతా అప్పుడు పే ఈ మధ్యలో ఇప్పుడు తెలిసిన ఆకులు అన్నమాట కొత్తగా. అంతకుముందంతా మా పెద్దోళ్ళు ఏమంటే ఆకు తినకూడదు అని చెప్పేది మొదటి నుంచి. అందువల్ల ఇప్పుడు వాళ్ళకి ఆకు చూపించామనుకో ఏమో పది చేదు ఆకు తిని చచ్చిపోతారేమో అని చెప్పని భయం.
అందుకనే అడిగాను కోసుకున్నారు ఆ రోజు కూడా.
మా పెద్దోళ్ళు కూడా ఆ ఆకు పట్టుకోబాకంటారా కొయ్యబాకంటారా అని అనేది, ఎందుకంటే అది ఇసం అని.
తినే తినేదని తెలియదు కాబట్టి. అటుకు మామిడి ఆకైతే తెలుసు. మళ్ళీ ఆకుకూర ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే తెలియజేయండి. మేమైతే ఈరోజు గల్జేరి ఆకుకూర ఫ్రై అయితే చేసుకున్నాము. చాలా రుచిగా బాగుంది ఆకుకూర కూడా.
మంచి టేస్టీగా వచ్చింది.
ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మేము ముందుంటాము. అంతవరకు సెలవు, బాయ్.